I have the same age kid. నా కిడ్కి ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా. Am I not father? నాకు ఉండదా? ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు it's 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 publicly humiliating. నాకు చాలా బాధ ఉంది. ఇంత చేసినా కూడా నాకు బాధ ఉంది సార్. ఏమో మనం తెలుగు వాళ్ళు బరువు తీసిన పైన పెడతాం. నేను సినిమా చేస్తుంటే మనం వాళ్ళు లాక్కున్నాం. ఒక్క డిపార్ట్మెంట్ బ్లేమ్ చేసినా కూడా చాలా తప్పు ఉంది. On honest on human scale అందరూ did the best efforts, including ఒక అంశం చేసే సార్ ఎప్పుడు ఇలా అవ్వలేదు సార్, సారీ సార్ అని అంటే నేను నాకు కూడా బాధ ఉంది. So even they are feeling bad. వాళ్ళు కూడా వాళ్ళ బెస్ట్ ఇంటెన్షన్స్ చేశారు. నేను కూడా బెస్ట్ ఇంటెన్షన్స్ తో సినిమా చేశా. But it's it's a very unfortunate accident that has happened and nobody to be blamed. I genuinely think there's nobody to be blamed, and I'm here not to blame anybody. It's I'm not here to be against any department or any political leader or individually or the government. No, not at all. I'm actually very thankful for the government because they've been very supportive to the film industry, you know, and uh, I'm very thankful for all that. This is just to state, you know, there's a lot of misinformation, there's a lot of false allegation, and there's a lot of, you know, communication gaps and, you know, thinking that, and there are a lot of misquotations. మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్టింగ్ కొంచెంసేపు నేను వెళ్ళిపోయా. నేను మా వైఫ్ అందరం మేము బయటకు వచ్చాం, అంతే. నాకు అసలు ఏ- ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది, ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా you know kid ఉన్నాడు అంటే నేను షాక్ లో గురయ్యా. అంటే నాకు తెలియదు అసలు. నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలియదు. I had no idea. ఎందుకంటే నేను నా పిల్లల్నే పక్కన పెట్టుకున్నా. నా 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 వైఫ్, నా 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 కొడుకు, నా కూ- కూతురు థియేటర్ లోనే ఉన్నారు. నాకు తెలీదు. నిజంగా అలా జరుగుండుంటే, నాకు తెలిసి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా. మినిమం కదా, ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా. నాకు తెలియని కూడా తెలియదు. సరే, పిల్లలు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే, ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే, నేను వదిలేసి వెళ్ళిపోయా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను, ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వేస్తుంది. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను? నాకు నా పిల్లలు అంటే ఎంత ఇష్టం తెలుసు. ఎవరైనా ఉంటారు కదా, తీసుకుని వెళ్ళిపోతారు కదా. అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు.